అనుకోవచ్చు ప్రియులారా. ఇంటికి వెళ్ళిన తర్వాత అంత అన్నం తింటే ప్రియులారా, తిన్న ఒక్క అరగంటకే, అన్నం తిన్న అరగంటకే మనం మిక్సీ ప్రియులారా ఎలా సౌండ్ వస్తుందో, మిక్సీలో పిండి ఆడినప్పుడు లేకపోతే గ్రైండర్లో పిండి ఆడినప్పుడు ఎలాగైతే వస్తుందో అలాగే నా కడుపు అంతా గర్రమని తిరిగేసి ఇలాగ వెళ్ళిపోవలసింది. అరగంట, ఇంకెక్కువ టైం లేదు, అరగంటలో వెళ్ళిపోవాలి ప్రియులారా. అది ఎక్కడ ఎలా వచ్చింది? అక్కడ బస్తాలు మోసినప్పుడు వచ్చిందా, ఇక్కడ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నప్పుడు వచ్చిందా, చెడు తిరుగుడు తిరిగినప్పుడు వచ్చిందా తెలియదు ప్రియులారా. ఒక నెల నేను నా సొంత డబ్బులెట్టి ఖర్చు పెట్టి అన్ని హాస్పిటల్ తిరిగి మందులు వాడాను, తగ్గలేదు. చాలా బలహీన పడిపోయాను రెండవ నెలకి. అప్పుడు నేను మా ఊళ్ళో లేను, మా సామర్లకోటకి అక్కడికి మా ఊరికి ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరం. వ్యాధి నయమైంది, కొద్దిగా తగ్గింది, ఇంటికి తీసుకెళ్ళని వారు. ఇంటికి తీసుకెళ్ళి కనీసం నాలుగు ఐదు రోజులు ప్రియులారా, నాలుగు ఐదు రోజుల్లోకే మరలా ఎక్కువగా అయిపోయేది, మోషన్స్ అయిపోయేది, మళ్ళా బలహీన పడిపోయి నడవలేనటువంటి ఇది అయిపోయితే మరలా ఇంకొక హాస్పిటల్ ముందు తీసుకెళ్లారు. ఒక ఇరవై రోజులు హాస్పిటల్లో పెట్టారు, హాస్పిటల్ అయిపోయింది. మరలా ఇంకో హాస్పిటల్ తీసుకెళ్లారు, అందులో ఇరవై రోజులు, ఆరు నెలలు ప్రియులారా. అలాగా ఆరు హాస్పిటల్, అటు పెద్దాపురము, అటు పిఠాపురము, ఇటు సామర్లకోట, అటు కాకినాడ. ఈ మధ్యలో ప్రియులారా ఎలాగైపోయినో తెలుసా నా పరిస్థితి ప్రియులారా? మరి ఎవరైనా మీరు చూసుండొచ్చు, అస్థిపంజరం అయిపోయాను. గులేబకావళి సినిమాలో అస్థిపంజరం ఎలా ఉంటుందో ప్రియులారా, ఉత్తు దుమ్ములు ఏమీ లేవు. ఇలా నడుస్తూ ఉంటే ప్రియులారా, నడుస్తూ ఉంటే ఈ చేతులు ఇలా గాడి అంటే నా పళ్ళు తప్ప ఇంకేమీ కనబడలేదు. ఉత్తి అస్థిపంజరం అయిపోయాను, నడవలేకపోయాను. ఎవరో ఒకరు చేయి పట్టుకుని అలా నడిపించాలి ప్రియులారా. నా పరిస్థితి ఎలా ఉంటే నా తల్లి ఈరోజు కూడా నిన్న ప్రియులారా ఈస్టర్ పండగ నాడు కాకినాడ నా తల్లి కూడా సేవ చేసిన, సేవ చేయడం లేదు కానీ సంఘంలో ప్రియులారా ప్రార్థన తన బిడ్డలందరి కోసం, తన బంధువుల కోసం, అందరి కోసం ప్రార్థన చేస్తూ ఉంటుంది. ఇప్పుడైతే నడుమంగిపోయింది, ఇంచుమించు వంద సంవత్సరాలు దగ్గరికి వచ్చి ఉంటాయి అనుకుంటాను. దేవుని కృప, దేవుడు అలా నడిపిస్తున్నాడు. నన్ను ఇక్కడ నిలబెట్టిందని చెప్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును కాక ప్రియులారా. ప్రతి తల్లి తండ్రి కూడా తల్లిగారికి లాగా మీ బిడ్డల కోసం మీరు ప్రార్థన చేయండి. చేస్తారా? చేస్తారా అన్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి ఒకసారి. గొంతు నొప్పి వచ్చింది. గొంతు నొప్పి అంటే తెలుసండి? తెలుసా ఎవరికన్నా అమ్మా? గొంతు నొప్పి అంటే ప్రియులారా, మనం ఏది తిన్నా ఒక అరగంటలో ఆ లోపట ఎర్రమని తిరిగి ఆ బొడ్డు దగ్గరికి వచ్చేసి మనకి ఎక్కడైతే నాభి ఉంటుందో అక్కడికి చేరుస్తుందంట. ఎర్రమని అన్నీ కూడా మనం ఏది తిన్నా శరీరంలో ఇమడకుండా కరగబెట్టేస్తుంది అంత, దాన్ని గొంతు నొప్పి అంటారంట. అయితే ప్రియులారా, అప్పటికి మూడు నెలలు, మూడో నెల నాలుగో నెల ఒక హాస్పిటల్కి, నాలుగో హాస్పిటల్కి వెళ్ళాం, తీసుకొచ్చారు. ఇంక అబ్బాయి లాభం లేదు, ఈ అబ్బాయికి గొంతు నొప్పి వచ్చింది. ఫలానా దిక్కున ఏలేశ్వరం కొండల్లో, కొండల్లో ప్రియులారా, ఇక్కడ కూడా చుట్టూ కొండలే ఉన్నాయి, నాకైతే తెలీదు. ఆ కొండల్లో గుర్రులేస్తున్నారు, ఉరి చుట్టూ గుర్రులేస్తే ఆ అబ్బాయి బతుకుతాడు, లేకపోతే చచ్చిపోతాడు అని చెప్పారంట ప్రియులారా. చెప్తే మా నాన్నగారు ప్రియులారా, మీరు నమ్మరు, రెండు చేతుల మీద ఇలా ఎత్తు పట్టుకుని ప్రియులారా రిక్షా కట్టించుకుని, బండి ఏదో కట్టించుకుని ఆ ఏలేశ్వరం కొండలో తెల్లారిలోకి ఆ కొండల మధ్యకి తీసుకెళ్ళాడు. నాకు చూపే, కంటి చూపే అలా చూస్తూ ఉన్నాను ప్రియులారా. చూస్తూ ఉంటే అక్కడ తీసుకెళ్ళిన తర్వాత ప్రియులారా, గుడ్డ తీసుకుని కాటన్ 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 క్లాత్ తీసుకుని ఇంతంత పొడుగు క్యాండిల్స్ లాగా చుట్టారు. మీరు నమ్మండి నమ్మకపోండి, నాలుగు ఇలాగా ప్రియులారా క్యాండిల్స్ లాగా నాలుగు గుడ్డలు చుట్టారు. ఎందుకు అనుకున్నాను, నన్ను అలా చిన్న సావిళ్ళగా ఉంటే అందులో పడేస్తాడు. ప్రియులారా, అలా మాటలు వింటున్నాను, ఈ గుర్లేస్తే మీ అబ్బాయికి నయమైపోద్ది అంటున్నాడు ఆయన. అక్కడ ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఆ సావిడి దగ్గర. ప్రియులారా, జిల్లెడు బాలు తీసుకొచ్చారు. జిల్లెడు బాలు తీసుకొచ్చి నన్ను పడుకోబెట్టి ఒక కాలుకులు ఒక కాలుకులు ఒక చెయ్యకులు పట్టుకున్నారు. నేను అనుకుంటాను, నేను ఇదేంటి ఇలా చేస్తున్నారు, ఏమీ లేదు నా దగ్గర ప్రియులారా. వస్తే అస్థిపంజరం ఉంది, అస్థిపంజరం ఉంది ప్రియులారా. పడుకోబెట్టారు. పడుకోబెట్టి ప్రియులారా, అలా పడుకున్న వాడిని ప్రియులారా ఆ జిల్లెడు బాలు తీసుకొచ్చి ఈ బొట్టు చుట్టూ ఇలాగలాగా పొడిసి ప్రియులారా ఆ జిల్లెడు బాలు మీద ఆ కాటన్ క్లాత్ అలాగా పెట్టి అగ్గిపుల్ల గీసేస్తారు. నా పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి ప్రియులారా. ఆ నాలుగు కూడా కొవ్వొత్తులా కరిగిపోయేదాకా, కాలిపోయేదాకా అలాగే ఉంచారు. ఇంకా నా పరిస్థితి ఎలా ఉంది, నేను చనిపోతే బాగున్ను, ఇలాంటి బ్రతుకు బతకూడదు, ఇలాంటి జబ్బు ఎవరికి రాకూడదని ఎంత ఏడుస్తూ ఉంటే మా నాన్నగారు ఆ టవల్ తీసుకొచ్చి నా ముఖం మీద వేసి ఏడుస్తుంటే ఆయన కార్చే కన్నీళ్ళు నా కళ్ళ మీద పడ్డాయి ప్రియులారా. ఒక్కసారిగా వాళ్ళని అలా లేపేశాను ప్రియులారా. శుభ్రంగా కడుపంతా కాలిపోయింది ప్రియులారా. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ప్రియులారా, ఇదిగో చూడండి, నాలుగు గొర్రెలు శుభ్రంగా కాలిపోయింది, శరీరం అంతా కాలిపోయింది ప్రియులారా. ఎమ్మటే ఆముదం రాశారు. ఆముదం ఏపీఎస్ స్పెషల్ బెటాలియన్ ప్రియులారా. అక్కడ దగ్గరలో ఉంది తిమ్మాపురం. ఆ తిమ్మాపురాన్ని ఎవరో ఎవరైనా అమ్మాయి మందు పెడితే అది కక్కించాలి, లేకపోతే చనిపోతారు, ఈ అబ్బాయి కొద్ది రోజుల్లో చనిపోతాడు, గొంతు నొప్పి కాదంటే ఇది మాన మానవుతా ఉంది. మరలా ప్రియులారా ఆయా అక్కడ తీసుకెళ్లారు. ఉదయం తీసుకెళ్ళి అక్కడ పెడితే వాళ్ళు ఏం చేశారంటే ఒక ఐదు లీటర్ల డబ్బా, దాని నిండా ఒక ముగ్గులాగా ఉంది, తీసుకొచ్చి ప్రియులారా ఒక ముగ్గులా ఉంది తీసుకొచ్చి అందులో కలిపేసి నన్ను అదేదో డొక్కుపోలు ఏదో తీసుకొచ్చి ఇవన్నీ ఇలా లాగి మొత్తం పట్టించేశారు, మొత్తం పట్టించేశారు ప్రియులారా. ఎముకలతో ఉన్న నన్ను ఈ కడుపు ఇలాగా అయిపోయింది. అలా ఐదు లీటర్ల డబ్బా అంతా పట్టించేటప్పుడు ఎన్ని బాధలు ప్రియులారా, ఎన్ని బాధలంటే ప్రియులారా, ఈలోగా ప్రతిదినము కూడా నా తల్లి నా దగ్గర లేదు. కానీ నా తల్లి నా దగ్గర ఎలాంటి ఇంటికి తీసుకెళ్ళడం కాదు, తీసుకెళ్లేటప్పుడు ఓ బ్రాందీ సీసా తీసుకెళ్లి ఆయనకు పట్టించండి అన్నారంట. ఓ బ్రాందీ సీసా తీసుకెళ్లి పట్టించండి అన్నారంట. మరలా ఇంటికి తీసుకొచ్చి ప్రియులారా బ్రాందీ తీసుకొచ్చి మా అన్నగారు తీసుకొచ్చి నాకు ఒక గ్లాసుడు పట్టించారు. ప్రియులారా మీరు నమ్మండి నమ్మకపోండి ప్రియులారా, అప్పటికే మరి నడవలేని పరిస్థితిలో ఉన్నాను ప్రియులారా. ఆ పరిస్థితుల్లో ప్రియులారా ఆ మందు ఎప్పుడైతే పట్టించారో నెల పదిహేను రోజుల వరకు నా నేత్రాలు కనబడలేదు, నా నేత్రాలు కనబడలేదు ప్రియులారా. ఎందుకంటే ఏడెక్కువైపోయిందని కొందరు, మరి ఆ భ్రాంతి పట్టించారని కొందరు తడుముకునేవాడిని. ఎందుకు తడుముకునేవాడిని అంటే ప్రియులారా, మా ఇది మా ఇంటి కొంచెం అరువులు ఏమాత్రం ఎత్తుగా ఉంటాయి. తడుముకుని వెళ్ళి ప్రియులారా ఇలా పాస్ పోతుంటే ఒక సహోదరు అలాగే వెళ్తున్నాడు, మీద పడిపోయిందంటే నాకు తెలియదు. అంత గుడ్డితనం వచ్చింది ప్రియులారా నాకు. ఎంత వేదన అనుభవించానంటే అంత వేదన. ఒక నెల పదిహేను రోజుల వరకు ప్రియులారా కంటి చూపు కూడా కనబడలేదు ప్రియులారా. నా తల్లి ప్రార్థన చేస్తూ, ఓ నా కుమారుడా నువ్వు బ్రతుకుతావు, నువ్వు చనిపోవు, ఓ నా కుమారుడా నువ్వు బ్రతుకుతావు, నువ్వు చనిపోవు.